Hello, good morning friends. ఏంటి ఏమో చేస్తున్నావు అనుకుంటున్నారా? అదే యూట్యూబ్లో బాగా ఫేమస్ కదా, అది కాక ఆదివారం కదా ఈరోజు చికెన్ పచ్చడి ట్రై చేస్తున్నా. సగం నుంచి మొదలు పెట్టానని అనుకోవద్దు, మొత్తం ప్రాసెస్ అయితే మీకోసం చెప్తాను. First of all K G chicken తీసుకొచ్చా. వాటిల్లో ఉన్నటువంటి ఎముకలన్నీ పక్కన పడేసి ఓన్లీ బోన్లెస్ చికెన్ మాత్రమే తీసుకున్నాను. వాటిని అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఉప్పు పసుపు కొంచెం కొంచెం వేసేసి వాటిని నీళ్ళు నూనె ఏమీ లేకుండా బాగా ఉడికించాను. ఉడికించటం అంటే ఎలా ఉడికించావు అంటారేమో, ఉప్పు పసుపు వేయటం వల్ల అనుకుంటా చికెన్లో ఉన్న నీరంతా బయటకు వచ్చి అవే చికెన్ ఉడకటానికి ఉపయోగపడినాయి. తర్వాత ఆ చికెన్ని ఇప్పుడు చూస్తున్నట్టు నూనెలో బాగా డీప్ ఫ్రై చేశాను. చికెన్ అనేది బాగా గట్టిపడి గలగల ఆడే వరకు ఈ విధంగా ఈ విధంగా వచ్చే వరకు బాగా వేయించాను. తర్వాత అదే నూనెలో ఇంట్లో చేసినటువంటి వెల్లుల్లిపాయ పేస్ట్ తీసుకుని బాగా వేయించాను. బాగా వేయించాలంట, వేయించకపోతే నిలువ ఉండే సామర్థ్యం అనేది కోల్పోతుంది అని చెప్పి చెప్పున్నారు. సో బాగా వేగిన తర్వాత మనం ఆల్రెడీ డీప్ ఫ్రై చేసుకున్నటువంటి చికెన్ పీస్ని వేసాను. తర్వాత మసాలా రెడీ చేసుకున్నానండి. అది ఎలా అంటే ధనియాలు, తర్వాత చెక్క లవంగ, తర్వాత కొంచెం మెంతులు, ఆవాలు, జీలకర్ర వేసేసి వాటిని మిక్సీ పట్టి పెట్టుకున్నాను. దాన్ని మిక్సీలో ఈ విధంగా బాగా మెత్తగా అయ్యేంత వరకు ఇది చేశాను. దీన్ని ఇప్పుడు మనం కొంచెం వేగిన తర్వాత, వెల్లుల్లిపాయ వేగిన తర్వాత ఆ మిశ్రమాన్ని వేసి అయితే బాగా కలపాలి. బాగా కలిపిన తర్వాత తగినంత ఉప్పు, కారం బాగా వేసి ఒక ఐదు నిమిషాలు ఆ విధంగా వదిలేసాను. వదిలేస్తే ఈ విధంగా ఎర్రగా బాగా నురగలు కక్కుతూ మంచి సువాసన అయితే వెదజల్లుతూ ఉంది. కొంచెం మాడిందేమో అని డౌట్ ఉంది, మాడలేదు. కానీ నూనె అయితే బాగా ఎక్కువైపోయింది అనుకుంటా మేబీ. చూద్దాం, ఇది బాగా చల్లారాలి. స్టవ్ అయితే ఆఫ్ చేసాను. ఆఫ్ చేసిన ఒక ఐదు నిమిషాల తర్వాత నూనె అయితే కొంచెం తగ్గిపోయిందిలే. తగ్గిపోయి మంచి సువాసన అయితే వస్తూ ఉంది. ఇది బాగా చల్లారాలి. చల్లారిన తర్వాత నిమ్మకాయలు కలిపి మనం టేస్ట్ చూడటమే. ఏ విధంగా రుచి ఉంది అనేది షార్ట్స్ రూపంలో పెడతాను. ఈ విధంగా చికెన్ పచ్చడి అయితే ఈరోజు చేశానండి. మనం దేని దేనికోసమో టైం వేస్ట్ చేస్తూ ఉంటాం. మనం ఇంట్లో చికెన్ పచ్చడి అది రెండు మూడు నెలలు నిలవ ఉండే.